పనిలేదు కానీ స్కోప్ ఉంది jagan. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతం పెద్దగా పని ఏమీ లేదు. ప్రతిపక్షంలో ఉన్నా కూడా తన వ్యక్తిగత విషయాలకు మాత్రమే ప్రాతినిధ్యం ఇస్తున్నారు. గడిచిన 2 నెలలు జూన్ 4 నుండి ఆగస్టు 4 కాలంలో 4 సార్లు బెంగళూరుకు వెళ్లి వచ్చారు. ఒకసారి ఢిల్లీకి వెళ్లి వచ్చారు. ఇంతకు మించి ఆయన చేసింది ఏమీ లేదు. అయితే అసలు చేయడానికి పని లేదా అంటే చాలానే ఉంది, కానీ jagan పట్టించుకోవడం లేదు. దెబ్బతిన్న పార్టీని గాడిన పెట్టడం, అదే విధంగా కొంతమంది నాయకులు వెళ్లిపోతారని భావిస్తున్న నేపథ్యంలో వారిని బుజ్జగించడం చేయాలి. అంతేకాదు, వారిని తన వైపు తిప్పుకోవడంతో పాటు తనపై విశ్వాసాన్ని మరింత పెంచే చర్యలు తీసుకోవాలి. అలాగే పార్టీని బలోపేతం చేసుకునే దిశగా అడుగులు వేయాల్సి ఉంది. ఈ విషయాలను jagan పట్టించుకొని కూడా పట్టించుకోనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయం పార్టీలోనే చర్చగా మారింది. పార్టీ ఇలానే ఉంటే తమ దారి తాము చూసుకుంటామన్న విధంగా చాలా మంది నాయకులు సంకేతాలు పంపిస్తున్నారు. ఆన్లైన్ ఛానళ్లు, సోషల్ మాధ్యమాల రూపంలో వైసీపీ నాయకులు ఈ విధమైన సంకేతాలను పంపిస్తున్నారు. ఇది పార్టీని ముందు ముందు ఇబ్బంది పెట్టడం ఖాయమనే మాట వినిపిస్తోంది. తనకు ప్రజల్లో ఇమేజ్ ఉందని చెబుతున్నప్పటికీ దీనిని కాపాడుకునేందుకు, ప్రజల్లో నిరంతరం ఉండేందుకు వేస్తున్న ప్లాన్లు కూడా jagan దగ్గర ఎక్కడా కనిపించట్లేదు. పైకి 40% ఓటు బ్యాంకు ఉందని చెబుతున్నా అంతర్గతంగా మాత్రం ఆ ఓటు బ్యాంకును నిలబెట్టుకునే విధంగా jagan ప్రయత్నాలు పెరిగిపోవటం గమనార్హం. ఉదాహరణకు రాయలసీమ వంటి జిల్లాల్లో వైసీపీ ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు. ఉన్న నాయకులు కూడా కేసులు భయంతోనో లేక ఇతర కారణాలతో అధికార పార్టీ వైపు ఇప్పటికే మొగ్గు చూపారు. అంతర్గతంగా తమకు ఉన్న పరిచయాలు, తమకు ఉన్న మాధ్యమాల ద్వారా కూటమి ప్రభుత్వంలోని నాయకులతో వాళ్ళు కలిసి నడుస్తున్నారు. దీనిని కట్టుదిట్టంగా ఎదుర్కొనేందుకు jagan ఎలాంటి వ్యూహాన్ని అమలు చేయడం లేదు. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా పరిస్థితి ఇలానే ఉంది. ఇప్పటికే విశాఖపట్నంలో చాలా మంది కార్పొరేటర్లు జనసేన వైపు మొగ్గు చూపారు. చిత్తూరులో అయితే ఏకంగా కార్పొరేషన్ మొత్తం కూటమి ప్రభుత్వం వైపు వెళ్లిపోయింది. మరి ఎప్పటికైనా jagan స్పందిస్తారా లేక తాడేపల్లి ప్యాలెస్ కే పరిమితమవుతారా అనేది వేచి చూడాలి.